ఏమైంది హ్యాపీ?
స్లేట్కి స్లేట్ పెన్సిల్ వారతలేదు మమ్మీ.
స్లేట్కి స్లేట్ పెన్సిల్ వారతలేదా? పాత స్లేట్ కాదురా ఇది. సరే దా, పట్టుకో, స్లేట్ పట్టుకో, చెప్తా.
అదేంటి మమ్మీ?
దీన్ని నల్లారం అంటారు. ఈ నల్లారం స్లేట్కి రాస్తే స్లేట్ కొత్త దానిలాగా మారుతుంది అన్నట్టు. నల్లారం బొగ్గు కలిపి మేము మా స్కూల్లో ఉన్నప్పుడు మా క్లాస్ బోర్డుకి రాసేది ఇట్లనే. చూడు ఎంత బాగా వారుతుందో. ఆగాగు. ఈ తడి ఉన్నప్పుడు ఏమనేది తెలుసా? నా పలక అరిపాయ, కాకి పలక ఎండిపాయ అనేది మేము చిన్నగా ఉన్నప్పుడు, తెలుసా?
ఇంకొకసారి అనవా మమ్మీ?
నా పలక అరిపాయ, కాకి పలక ఎండిపాయ, నా పలక అరిపాయ అని ఇట్లా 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 ఊపేది. ఇప్పుడు రాయి ఒకసారి. ఇప్పుడు రాయి హ్యాపీ, ఏమనకు దాన్ని, రాయి. ఇక్కడ పెద్దగా రాయి చూద్దాం. జారుతుందా? నల్లారం, ఏవో నల్లారం ఇట్లా పొడి పొడి వేసి దాని రసం రాస్తే స్లేట్ కొత్త దానిలాగా వారుతుంది. చూడు ఎంత బాగా వారుతుంది చూడు. ఇక చూడు ఇక. హ్యాపీ.
హ్యాపీ.
HAPPY. ఎంత బాగా వారుతుంది చూసినావా? చూసినావా? ఇంకొకసారి స్లేట్ వారకపోతే ఏం చేయాలి?
నల్లారం రాయాలి.
నల్లారం రాయాలి.